అతనే ఆమె సైన్యం, ఆమె అతని ధైర్యం. చెప్పుకోవడానికి వినడానికి ఇలాంటి మాటలు ఎన్నో ఉంటాయి. రీల్ వేరు, రియల్ లైఫ్ వేరు. తెరపైన ఎన్నో పాత్రల్లో ఇట్టే ఒదిగిపోయే ఆర్టిస్టులు నిజ జీవితంలో ఒడిదుడుకుల్ని ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? వివాహ బంధం, ధర్మం గురించి తెరపైన నటనలో జీవించే వాళ్ళు నిజ జీవితంలో నటించాల్సిన పరిస్థితుల్ని కొని తెచ్చుకుంటున్నారా? పరిచయం, స్నేహం, సహజీవనం తెర వెనుక కొత్త ట్రెండే అనర్థాలకు దారితీస్తుందా? చందు విషయంలో అదే జరిగిందా? అసలు వాళ్ళిద్దరిది లివింగ్ రిలేషనేనా? అవునని అంటున్నారు శిల్ప, వైఫ్ ఆఫ్ చందు. కానీ కాదు అని అంటున్నారు, స్నేహం మాత్రమే అంటున్నారు డాటర్ ఆఫ్ పవిత్ర. కారణం ఏదైనా ఆ ఇద్దరి అర్ధాంతర మరణం ఓ విషాదం అన్నది మాత్రం నిజం.
జీవితం ఎవరికీ వడ్డించిన విస్తరి కాదు. జీవితమంటే సినిమా కాదు. ట్విస్టులతో సాగదీసే సీరియల్ అంతకన్నా కాదు. ఈ నిజాలు తెలియకుండా ఉండడానికి పవిత్ర, చందు చిన్నవాళ్లేం కాదు. ఎంతో పరిణితి, పరిపక్వత ఉన్నవాళ్లు. అందుకు నిదర్శనమే సోషల్ మీడియాలో పవిత్ర పోస్టు చేసిన వీడియోస్. పవిత్ర నేపథ్యం మధ్యతరగతి కుటుంబం. పదిహేనేళ్లకే పెళ్లి, కాపురంలో కలహాలు, ఇద్దరు పిల్లలు, ఆపై విడాకులు. సింగిల్ పేరెంట్గా బాధ్యతల్ని భుజానికెత్తుకున్నారామె. తల్లిదండ్రులకు అండగా నిలిచారు. టీవీ సీరియల్స్లో నటిస్తూ తనకంటూ ఓ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారామె. షూటింగ్లో ఎంతో కలివిడిగా ఉండేవాళ్లు. జీవితం వేరు, సినిమాలు, సీరియల్స్ వేరు అని చెప్పే పవిత్ర రియల్ లైఫ్లో సినిమాటిక్ ట్విస్ట్లు. సీరియల్స్ని, స్కిట్స్ని స్క్రిప్ట్ ప్రకారం తెరకెక్కిస్తారు. రియల్ లైఫ్లో ట్విస్ట్లను ఊహించవచ్చు, కానీ రియల్ లైఫ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. షూటింగ్ కోసమని కర్ణాటకకు వెళ్లిన పవిత్ర తిరుగు ప్రయాణంలో అనూహ్యంగా యాక్సిడెంట్లో చనిపోవడం, ఆ బాధను తట్టుకోలేకే ఐదు రోజులకే చంద్రకాంత్ సూసైడ్ చేసుకోవడం సంచలనం రేపింది. మరణానికి కొన్ని గంటల ముందు పవిత్ర పోస్ట్ చేసిన వీడియోస్ని చూసిన వాళ్లు చంద్రకాంత్ ఎందుకని అంత బేలగా జీవితాన్ని పణంగా పెట్టారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చందు, శిల్ప, పవిత్ర ఈ ముగ్గురి మధ్య సీరియల్ని మించి మలుపులు. పవిత్ర దూరమైందన్న మనోవ్యధతో హైదరాబాద్ అల్కాపూర్ కాలనీలో చంద్రకాంత్ ఆత్మహత్యకు పాల్పడ్డం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. అటు తెరపైన ఇటు తెర వెనుక ఆ ఇద్దరి అనుబంధం చూసిన వాళ్లు వాళ్ళిద్దరి మధ్య ఎంత ప్రేముందనుకున్నారు? ప్రాణాలు పణంగా పెట్టాడంటే పవిత్రను చంద్రకాంత్ ఎంతలా ప్రేమించుంటాడనుకున్నారు? ఇది కాయిన్కొకవైపు. రెండోవైపు శిల్ప ఎపిసోడ్ కూడా చర్చనీయాంశంగా మారింది. చంద్రకాంత్ శిల్పది ప్రేమ వివాహమే. మరి వాళ్ళిద్దరి మధ్య ఎందుకని పొరపచ్చాలొచ్చాయి?
పవిత్ర జయరామ్‌కి, చంద్రకాంత్‌కి ఎలా పరిచయము అంటే 'త్రినయని' సీరియల్. 'త్రినయనిలో' ఇద్దరు అక్క, తమ్ముడు క్యారెక్టర్ చేశారు. హ్మ్. సిస్టర్ అండ్ బ్రదర్ క్యారెక్టర్ చేశారు. ఆహ్, అంటే నేను రీల్స్ చూసేదాన్ని స్టార్టింగ్‌లో. అంటే టీమ్, టీమ్ అందరూ చేసేవాళ్ళు. వీళ్ళిద్దరు రీల్స్, కపుల్ రీల్స్ చేసేవాళ్ళు. ఎల్ <smacks lips> ఇప్పుడు ఫీల్డ్ అన్నప్పుడు ఫ్రెండ్లీగా చేస్తూ ఉంటారు కదా అనేసి అని అనుకున్నాను. ఫ్రెండ్లీ కాదు అన్నది నాకు ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ పైన పట్టింది తెలవడానికి. సో ఆల్మోస్ట్ మేము లెవెన్ ఇయర్స్ ట్రావెల్ చేసాం రిలేషన్షిప్లో. ట్రావెల్ చేసాము అంటే యాజ్ అ ఫ్రెండ్గా చాలా ఎలాంటి విషయాలైనా మేము ఓపెన్గా క్లో ఓపెన్గా డిస్కస్ చేసుకోవడం, ఒకరికొకరు ఏదన్నా ఫైనాన్షియల్గా కానీ ఏదున్నా సరే.
పవిత్ర యాక్సిడెంట్లో కన్నుమూశాక చంద్రకాంత్ చాలా కుంగిపోయాడు. ఎంతలా ఫీల్ అయ్యాడో ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్న వాట్సాప్ చాటింగ్ కళ్లకు కడుతోంది. పవిత్ర కారణంగానే చంద్రకాంత్ తనకు దూరమయ్యాడంటున్నారు శిల్ప. అలాగే అన్నీ అనుకున్నట్టుగా సాగుతున్నా అనుభవించే యోగం ఉండాలన్న పవిత్ర సందేశం ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇక పవిత్రను కోల్పోయిన దుఃఖంలో ఉన్న ఆమె కుటుంబాన్ని చంద్రకాంత్ ఆత్మహత్య మరింత షాక్కి గురిచేసింది. పవిత్ర అంత్యక్రియలు కర్ణాటక మాండ్యా జిల్లాలోని ఆమె స్వగ్రామం ఉమ్మాడిహళ్లిలో జరిగాయి. ఫ్యూనరల్కు చంద్రకాంత్ కూడా వచ్చారన్నారు పవిత్ర కూతురు. తమకు ఎంతో ధైర్యం చెప్పారన్నారామె. వాళ్ళిద్దరూ కో ఆర్టిస్టులు, అందరిలాగే మంచి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరి అనుబంధం అందరూ ఆర్టిస్టుల మధ్య ఉండే స్నేహం లాంటిదేనన్నారు. వాళ్ల స్నేహంపై చెడుగా వ్యాఖ్యానించడం సరికాదన్నారు పవిత్ర కూతురు.
ಫ್ರೆಂಡ್ಸ್ ಆಗೇ ಇದ್ದರು ಸರ್. ಲೈಕ್ ನಾರ್ಮಲ್ ಎಲ್ಲರೂ ಫ್ರೆಂಡ್ಸಾಗಿ ಹೆಂಗೆ ಇರ್ತಾರೋ ಲೈಕ್ ಹಾಗೇನೆ ಇದ್ದರು. ಅಂದರೆ ಲೈಕ್ ಇವಾಗ ಟಿ ವಿ ಸೀರಿಯಲ್ಸಲ್ಲೆಲ್ಲ ಎಷ್ಟು ಕ್ಲೋಸ್ ಆಗಿರ್ತಾರೆ. ಇವಾಗ ನಾವು ಒಂಚೂರು ಏನಾದರೂ ಇದು ಮಾಡಿದ್ರು ಅವ್ರು ಮಾತಾಡೋರು ಮಾತಾಡ್ತಾರೆ ಸರ್. ನೂರು ಜನ ಸಾವಿರ ಮಾತಾಡ್ತಾರೆ ಸರ್. ಯಾರ್ಯಾರ ಮಧ್ಯೆ ಏನೇನಿದೆ ಅದು ನಮಗೆ ಗೊತ್ತಿರುತ್ತೆ, ನಮ್ಮ ಫ್ಯಾಮಿಲಿಯವ್ರಿಗೆ ಗೊತ್ತಿರುತ್ತೆ. ಇವಾಗ ಬೇರೆಯವ್ರು ಬಂದುಬಿಟ್ಟು ಇನ್ನೊಬ್ಬರು, ಇವಾಗ ನೀವು ಬಂದು ನಮ್ಮ ಹತ್ರ ಮಾತಾಡ್ತೀರಿ, ನಿಮ್ಗೆ ನಿಜ ಏನು ಅಂತ ಗೊತ್ತಾಗುತ್ತೆ. ಅದೇ ಇನ್ನೊಬ್ರ ಹತ್ರ ಮಾತಾಡಿದ್ರೆ ಅವ್ರು ಬೇರೆ ಒಪಿನಿಯನ್ ಹೇಳ್ತಾರೆ. ಒಬ್ಬೊಬ್ರ ಹತ್ರ ಒಂದೊಂದು ಒಪಿನಿಯನ್ ಇರುತ್ತೆ.
త్రినయని, కార్తీక దీపం, రాధమ్మ కూతురు వంటి సీరియల్స్లో నటించి మెప్పించాడు చందు. కార్తీక దీపం టూ సీరియల్లోనూ నటిస్తున్నాడు. ఇంతలోనే ఘోరం జరిగింది. పవిత్రపై ప్రేమతో ప్రాణం పణంగా పెట్టాడు. మరి ఒక్కసారైనా శిల్ప పిల్లలు, అమ్మా నాన్న తన కుటుంబం గురించి ఎందుకని ఆలోచించలేదు? అందరి ఆవేదన ఇదే. చంద్రకాంత్ ఆత్మహత్యకు గల కారణాలపై పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.